హలో అండి, welcome back to our channel. ఇది బ్లూ టీ కాస్తున్నానండి. చాలా మంచిదట, యాంటీ ఆక్సిడెంట్స్ ఫుల్గా ఉంటాయంట. ఇది ఎలాగో ఈ సీజన్లో ఎక్కువ పువ్వులు అవుతున్నాయి కదండి, అందుకని నేనైతే రోజులో ఏదో సాయంత్రమో లేకపోతే మార్నింగో ఏదో ఒక టైంలో అయితే ఈ టీ తాగుతున్నానండి. ఏమీ లేదు, వాటర్లో ఆ పువ్వులు వేసేసి మరిగించేసి వడగట్టుకొని కొంచెం నిమ్మరసం వేసుకొని తాగేస్తానండి. ఈ బ్లూ టీ కాస్త నిమ్మరసం వేస్తే ఇలా వైలెట్ కలర్ అవుతుందండి. ఈ బ్లూ టీ చాలా మంచిదటండి, ఈ శంకు పుష్పాల టీ. ఈ శంకు పుష్పాలు ఎండబెట్టి కూడా ఆన్లైన్లో అమ్మేస్తున్నారండి. ఇంకా ఎంత మంచిదో మనకు అర్థం చేసుకోవాలి. ఇక ఈరోజు సంకష్టహర చతుర్థి అండి. అందుకని నేను ఇంకా పూజ చేసుకుందామని అన్ని పనులు అయిన తర్వాత పొద్దున్నే తులసమ్మ దగ్గర ఇంట్లోనే దీపం పెట్టేశాను. తర్వాత ఇంకా ఇలాగా ప్రత్యేకించి ఒక పీట వేసుకొని ఇలా పూజకి అన్నీ సిద్ధం చేసుకున్నాను. అసలు కార్తీక మాసంలో మంగళవారంతో వచ్చిన సంకటహర చతుర్థి చాలా మంచిదండి, చాలా పవర్ఫుల్. అసలు మంగళవారంతో వచ్చే సంకటహర చతుర్థి చాలా రేరుగా వస్తుందండి. ఈ చతుర్థిని అంగారక చతుర్థి అంటారు. ఈ చతుర్థి మనం చేసుకుంటే తప్పకుండా మన కోరిన కోరికలు నెరవేరుతాయని చెప్తారు. కొత్తగా పూజ స్టార్ట్ చేసే వాళ్ళు కూడా ఈరోజు స్టార్ట్ చేస్తే మంచిదని చెప్తారు. అంగారక చతుర్థి అంటే మంగళవారంతో కూడిన చతుర్థి ఒక పక్క అయితే, ఇంకో పక్క కార్తీక మాసం. అన్నీ కలిసిన సుదినాలు అప్పుడప్పుడు వస్తుంటాయండి. వాటిని మనము తప్పకుండా సద్వినియోగం చేసుకోవాలి. ఈ సంకటహర చతుర్థి ప్రతీ నెల కృష్ణపక్షంలో అంటే పౌర్ణమి తర్వాత మూడో రోజు కానీ నాలుగో రోజులు కానీ చవితి వస్తుంది. ఆ చవితి సాయంత్రం సమయంలో ఏ రోజైతే ఉంటుందో ఆ రోజునే సంకష్టహర చవితిగా లెక్కలోకి తీసుకోవాలి. ప్రదోష వేళకి ఉండాలన్నమాట అండి చవితి. రెండు రోజులు ప్రదోష సమయంలో చవితి ఉండటం చాలా సాధారణంగా జరగదు. ఒకవేళ జరిగితే గనక రెండవ రోజున సంకటహర చవితిగా తెలుసుకోవాలి. నమ్మకంగా మనము ఈ వ్రతం ఆచరిస్తే జరగని పని లేదు. నేను ఇక్కడ పంచామృతాలతో అభిషేకం చేస్తున్నానండి. అసలు పంచామృతాలంటే నిజంగా అమృతమేనండి. ఎందుకంటే ఆ పంచామృతాలను నేను స్వీకరించాను కదా, తాగాను. అసలు అమృతంలా ఉంది, చాలా బాగుంది. అందుకే వాటికి పంచామృతాలు అన్నారు అని అనుకుంటున్నాను నేనైతే. అమృతంలాగా ఉందండి. ఆ పంచామృతాలు విడివిడిగా ఎలాగో అమృతాలే, ఇక ఐదు అమృతాలు కలిస్తే పంచామృతం ఇక అద్భుత. వీలైనంత వరకు ఈరోజు గణపతికి గరిక సమర్పిస్తే చాలా మంచిదని చెప్తారు. అయితే ఎంత హంగు ఆర్భాటంగా పూజ చేశామని కాదండి, శారీరకంగా మానసికంగా స్వామికి ఎంత సేవ చేశామన్నదే ముఖ్యం. అంతేగాని ఎన్ని కొబ్బరికాయలు కొట్టాము, ఎన్ని పళ్ళు నివేదించాము అన్నది ముఖ్యం కాదు.
స్వామివారికి వస్త్రాన్ని సమర్పించి గరికితో ఏకవింశతి నామాలను చదువుకున్నానండి. ఓం సుముఖాయ నమః. ఓం గణాధిపాయ నమః. ఓం ఉమాపుత్రాయ నమః.
ఓం గజాననాయ నమః. ఓం హరసూనవే నమః. ఓం లంబోదరాయ నమః. ఓం గుహాగ్రజాయ నమః. ఓం గజకర్ణకాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం వికటాయ నమః. ఓం భిన్నదంతాయ నమః. ఓం వటవే నమః. ఓం సర్వేశ్వరాయ నమః. ఓం ఫాలచంద్రాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం సురాగ్రజాయ నమః. ఓం విభవక్త్రాయ నమః. ఓం వినాయకాయ నమః. ఓం సురసేవితాయ నమః. ఓం కపిలాయ నమః.
ఇది శ్రీ వినాయక ఏకవింశతి నామావళి సంపూర్ణం.
గణాధ్యక్షాయ నమః.
ఓం పంచహస్తాయ నమః. ఓం పార్వతీనందనాయ నమః. ఓం ప్రభవే నమః. ఓం కుమారగురవే నమః. ఓం అక్షోభ్యాయ నమః. ఓం కుంజరాసురభంజనాయ నమః. ఓం ప్రమోదాయ నమః. ఓం మోదకప్రియాయ నమః. ఓం కాంతిమతే నమః. ఓం ఓం ధృతిమతే నమః. ఓం కామినే నమః. ఓం కపత్ కపిద్దవనప్రియాయ నమః. ఓం బ్రహ్మచారిణే నమః. ఓం బ్రహ్మరూపిణే నమః. ఓం బ్రహ్మ విద్యాధిదాన భువే నమః. ఓం జిష్ణవే నమః. ఓం విష్ణుప్రియాయ నమః. ఓం భక్తజీవితాయ నమః. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. నారద ఉవాచ. ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరే నిత్యం ఆయుః కామార్థసిద్ధయే.
ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్త్రం చతుర్థకం లంబోదరం పంచమం చ షష్టమం వికటమేవ చ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తథాష్టమం నవమం బాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం ద్వాదశైతాని నామాని త్రిసంధ్యం యః పఠే నరః న చ విఘ్నభయం తస్య సర్వసిద్ధికరం పరం. విద్యార్థి లభతే విద్యాం ధనార్థి లభతే ధనం పుత్రార్థి లభతే పుత్రోన్మోక్షార్థి లభతే గతిం. జపేద్ గణపతి స్తోత్రం షడ్భిర్మాసైః ఫలం లభేత్ సంవత్సరేణ సిద్ధిం చ లభతే నాత్ర సంశయః. అష్టాభ్యో బ్రాహ్మణేభ్యశ్చ లిఖిత్వా యః సమర్పయేత్ తస్య విద్యా భవేత్ సర్వా గణేశస్య ప్రసాదతః.
ఇలా అష్టోత్తరాలు స్తోత్రము అంతా చదువుకున్న తర్వాత దేవునికి నైవేద్యంగా కొబ్బరికాయ కొట్టి పెట్టుకున్నానండి. తర్వాత ఫ్రూట్స్ అన్నీ పెట్టుకొని తాంబూలం కూడా పెట్టుకోవాలండి తప్పకుండా. తర్వాత ముఖ్యమైన ఘట్టం ఏంటంటే ఈ పూజకు ముడుపండి. మన కోరిక ఏదైనా కోరుకొని ముడుపు అయితే కట్టుకోవాలి. మూడు దోశలు కానీ మూడు పిడుకులు కానీ బియ్యం వేసుకోవాలండి. తర్వాత దాంట్లో కొన్ని చిల్లర నాణేలు ఇరవై ఒక్క రూపాయి కానీ పదకొండు రూపాయలు కానీ అలాగా పెట్టుకోవాలి. తర్వాత రెండు ఆకులు, ఆకులు వేయకూడదండి, రెండు వక్కలు, రెండు ఎండు ఖర్జూరాలండి, అంతే. అందరూ ఇంకా పచ్చివి ఏమీ వేయకూడదండి. అలా వేసేసి ఇంకా చక్కగా మూట కట్టేసి ఆ మూటకి పైన చందనంతో కుంకుమతో బొట్టు పెట్టుకోవాలి. తర్వాత ఒక పువ్వును కూడా పెట్టుకొని ఆ పై ఆ పైన తప్ప లోపల ఏమీ పచ్చి వేయకూడదండి. పచ్చి వేస్తే ముడుపులో ఉన్న బియ్యం పాడైపోతాయి. తర్వాత విఘ్నేశ్వరుడి దగ్గర ఆ ముడుపును పెట్టుకోవాలి. పెట్టుకొని ఇంకా ముడుపుకు కూడా ధూపాన్ని సమర్పించుకోవాలి. ముడుపు అంటే మన కోరికను దేవుని పాదాల దగ్గర పెట్టామన్నమాట అండి. ఇంకా మన ముడుపును మన కోరికను ఆ భగవంతుడికి చెప్పి భగవంతుడినే భారం వేసేయాలండి. భగవంతుడి మీదే భారం వేసేయాలి, ఆయనే అన్నీ చూసుకుంటాడు. ఇంకా మంగళహారతి ఇచ్చేసి నా పూజనైతే ముగించుకున్నానండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.